Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
పరిశుద్ధుడు, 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 మన మధ్య ఉండి ఏ అపాయము సంభవించకుండా కాపాడే జీవం కలిగిన యేసు అతి పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆరోగ్యాలు బాగున్నాయా? మానవుని జీవితంలో అందరూ మన మధ్యనే ఉన్నట్టు, మనతోనే ఉన్నట్టు అంటారు. కానీ ఎవరు ఎప్పుడు ఏ అపాయము కలిగిస్తారో మనం గమనించం. కానీ మన మధ్య ఉన్న దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు, ఏ అపాయము సంభవించకుండా మనల్ని కాపాడే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచయం ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, తల్లి సమానులు, తల్లిగారు కౌశల్యమ్మ గారు, వారు నవాపేట్ నెల్లూరు డిస్టిక్ వాస్తవ్యులు, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, కౌశల్యమ్మ గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. తల్లిగారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒక సొంత కుమారుడు వల్లే ప్రభువా యేసు అనుచరుల పరిచర్యని ప్రోత్సహిస్తూ బలపరుస్తూ ఉన్నారు ప్రభువా. తల్లిగారి కుటుంబాన్ని, వారి కుటుంబానికి సంపూర్ణ రక్షణ వచ్చులాగున ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. తల్లిగారికి మంచి ఆరోగ్యం కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతని మీరు నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము ఆజ్ఞ సూక్తి తండ్రి, యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవించదు. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 15వ వచనం ఆజ్ఞ, కృతజ్ఞతులై ఉండుడి. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం సూక్తి, దేవుని ప్రతి గొప్ప ఉద్యమాన్ని ఒక మోకాళ్లపై వంగిన వ్యక్తి వరకు వెనక్కి అనుసరించవచ్చు. Every great movement of God can be traced to a kneeling figure. తండ్రి, ఈ సూక్తి మా జీవితాలు ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, తను వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరుచుతున్న ఆ తల్లి గారు కౌశల్యమ్మ గారికి, వారి కుటుంబాల్లో ఈ వాగ్దానం నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. సకాలానికి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను నిండారుగా దీవించునుగాక. ఇండియా దేశంలోనే కాకుండా ఆయా విదేశాలలో దేవుడు తెలుగు వారిని ఎంతగానో దీవించాడు. తెలుగువారు ఆయా దేశాలకు వెళ్ళడం ద్వారా ఆంధ్రప్రదేశ్లోని తెలుగు పరిచర్య దీవించబడుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ సమాధాన సమయం కార్యక్రమం అయిన తదుపరి అనేక మంది ఫోన్ చేస్తారు. దేవుని నామానికి స్తోత్రం. ఆయా సమయాల్లో ఇతర దేశాల నుంచి ఫోన్ చేస్తారు. వారి కాలమాన ప్రకారం దేవుని వాక్యాన్ని క్రమంగా వింటున్నందుకు మీకు నా హృదయపూర్వక వందనాలు. నా ప్రియ బిడ్డలారా, నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, మీరు ఎక్కడ ఉన్నప్పటికీ మీరు క్షేమంగా ఉండాలి అనేది మా ప్రార్థన. మీరు క్షేమంగా ఉంటే ఈ పరిచర్య కూడా సజావుగా సాగుతుంది. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ ఆరోగ్యాలు బాగుగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రతిరోజు దినానికి 3 పర్యాయాలు ప్రార్థన చేస్తాం. ప్రతి శనివారం ఉదయకాలము 10 గంటల నుంచి సాయంకాలము 5 గంటల వరకు మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీరు రాసిన ఉత్తరాలన్నీ ఒక జాబితాలో రాసుకుని మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీరు ఫోన్ ద్వారా చెప్తున్న ప్రార్థనా మనవులను మేము ప్రార్థన చేస్తున్నాం. మీ ఆరోగ్యాలు బాగుగా ఉండాలనేది మా యొక్క కోరిక. ఎక్కడ ఉన్నప్పటికీ మీరు క్షేమంగా ఉండాలి. కొంతమంది గర్భిణీ స్త్రీలుగా ఉన్నారు. అటు వారిని సుఖమైన ప్రసవం కొరకై దేవుడు మిమ్మలను సిద్ధపరచునుగాక. కొంతమంది బిడ్డలను కలిగి ఉన్నారు. వారి యొక్క వివాహ విషయాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. కొంత వయసుకు వచ్చారు. ఆయా విదేశాల్లో ఉండడం బట్టి వయస్సు పెరుగుతూ ఉంది. అయినప్పటికీ తల్లిదండ్రులుగా మీరు ఏమాత్రం విచారించవద్దు. ఎందుచేతనగా దేవుడు వారి పట్ల ఒక ప్రణాళిక, ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు అనే సంతృప్తి మీ హృదయాలలో ఉండాలి అనేది మా యొక్క ఉద్దేశం. మంచిది. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. దానికి ముందుగా ఒక పాటను విందాం.
ఇలా వంటి నాదు జీవితం మార్చినావు ఇలా శిల్పముగా.
శిల వంటి నాదు జీవితం మార్చినావు ఇలా శిల్పముగా, శిల్పమైనా నన్ను నిలిపినావు, శిల్పమైనా నన్ను నిలిపినావు, జీవమిచ్చి నీ రూపములో, జీవమిచ్చి నీ రూపములో. అందుకోనా స్తుతిమాలిక, నా పేద హృదయ గీతికా, స్తుతులపై ఆసీనుడా.
పాటను విన్నారు కదూ. ఇక ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నీ కుమారుడు మా రక్షకుడు యేసు ప్రభు వారి యొక్క ప్రేమను బట్టి ఈ సమయంలో మీ కృపావాక్యాన్ని వినే భాగ్యాన్ని మీరు మాకు దయచేసినందుకై వందనాలు, స్తోత్రాలు. కొన్ని సంవత్సరాలుగా మీరు మాతో మీ వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. ఈ వాక్య పరిచర్య ఫలితంగా ఎంతమంది రక్షింపబడ్డారో వారిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. రక్షింపబడిన వారు ఎంతమంది పరిశుద్ధమైన జీవితాల్లోనికి మీ వాక్య ప్రకారము జీవించే అనుభవంలోనికి వస్తున్నారు, వారందరిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయనా. వాక్యాన్ని వినడం ఒక ఎత్తు, వాక్య ప్రకారం జీవించటం మరి ఒక ఎత్తు. అది ఆశీర్వాదకరమైన సత్య అనుభవంలోనికి మా ప్రియులను నడిపించమని అడుగుతున్నాం నాయనా. ఈ యొక్క ప్రత్యేక సమయంలో ప్రభువా, అనారోగ్యంగా ఉన్న మా ప్రియులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ముఖ్యంగా పెద్దలైన వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభువా. అనేక పర్యాయాలు వయసు పెరుగుతున్న కొలది నిస్పృహ నిరాశలు ఎక్కువ అవుతున్నాయి నాయనా. వారు కన్న బిడ్డలు చూడక ప్రభువా, లేక వారి ఇంటికి కోడండ్రుగా అల్లుళ్ళుగా వచ్చిన వారు చూడక కృంగిపోతున్నారు ప్రభువా. అటు వారిని మీరు ఆదరించమని అడుగుతున్నాం ప్రభు. ఆయన కృప చూపించండి. అటు వారు ఎవరైనా మంచాల మీద కానీ ఆసుపత్రుల్లో కానీ ఉంటే ప్రభు మీ కృపాహస్తం చేత ముట్టి స్వస్థపరచుమని అడుగుతున్నాను అయినా. బిడ్డలు కూడా వారిని కన్న తల్లిదండ్రులను క్షేమంగా చూచే కృపానుభవంలోనికి మా ప్రియ బిడ్డలను నడిపించుమని అడుగుతున్నాను అయినా. సంతానం లేని ప్రియ బిడ్డల కొరకై మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నాయన కృప చూపించండి, వారికి సంతాన ప్రాప్తిని అనుగ్రహించుమని అడుగుతున్నాం ప్రభువా. ఎంతమంది టీవీ దగ్గరకు వచ్చి వాక్యాన్ని వింటున్నారో వారందరినీ నిండారుగా దీవించండి ప్రభువా. ఈ వాక్యాన్ని పదే పదే ధ్యానం చేసుకుని వాక్య ప్రకారము జీవించే కృప దయచేయమని అడుగుతున్నాం నాయన. ఈ వాక్య పరిచర్య ఫలితంగా నీ కుమారుని స్వారూప్యంలోనికి మేము ఎదిగే అనుభవాల్లోనికి మీరు మమ్మలను దీవించమని అడుగుతున్నాం నాయన. యవ్వన బిడ్డలను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభువా. వారి యొక్క వివాహ విషయాల్లో జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభు. ముఖ్యంగా ఆడబిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. కొంతమంది ఆడబిడ్డలు నిస్పృహ నిరాశల్లోనికి వెళ్ళిపోతున్నారు నాయన. వారి తల్లిదండ్రులు కట్నం ఇవ్వలేక, వారి తల్లిదండ్రులు వివాహాన్ని జరిపించడానికి వారు ముందుకు రాకపోవడం వలన బిడ్డలు నిస్పృహలోనికి వెళ్తున్నారు. ప్రభువా, అట్టి బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నావు నాయన. వారు పుట్టకముందే వారి యొక్క జీవిత విశేషాలన్నీ మీరు నిర్ణయించారనే అనుభవంలోనికి మా ప్రియ యవన బిడ్డలను తీసుకురండి నాయన. నాయన, ఈ సమయంలో ఎంతమంది టీవీ దగ్గరకు వచ్చి వాక్యాన్ని వింటున్నారు, వారందరినీ నిండారుగా దీవించుమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. గత పాఠంలో పరమగీతం 2వ అధ్యాయము 12వ వచనం వరకు మనం ధ్యానం చేశాం. ఈరోజు 13వ వచనం నుంచి మనం ప్రారంభించాలి. 13వ వచనాన్ని చదువుతున్నాను. అంజూరపు కాయలు పక్వమగుచున్నవి, ద్రాక్ష చెట్లు పూతపట్టి సువాసననిచ్చున్నవి. నా ప్రియురాల సుందరవతి లెమ్మో రమ్మో. అంజూరపు కాయలు పక్వమగుచున్నవి అని అంటే అంజూరపు కాయలు ఇశ్రాయేలు దేశానికి సాదృశ్యం. ఇశ్రాయేలు దేశము పక్వమగుతుంది అని పరమగీతంలో వ్రాయబడింది. ఇది ప్రవచనాత్మకమైన మాట. ప్రియులరా, 1948వ సంవత్సరం మే 14వ తారీఖున ఇశ్రాయేలు దేశానికి స్వాతంత్రం వచ్చినట్లుగా మనందరికీ తెలుసు. అంజూరపు కాయలు పక్వమగుచున్నవి అనగా ఇశ్రాయేలు దేశము దీవించబడుతున్నట్లుగా మనం గ్రహించాలి. ఇశ్రాయేలు దేశానికి ఎంతోమంది యాత్రగా వెళుతున్నారు. ఆ దేశంలోనే అడుగు పెడితే ఒక రకమైన ఆశీర్వాదము అనే భావన పలు దేశాల్లో ఉన్న వ్యక్తులకు తెలుసు అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నా. నా మటుకు నేను 4 సార్లు ఇశ్రాయేలు దేశం వెళ్ళాను అండి. ఇది నా యొక్క జీవితంలో ఎంతో ఆశీర్వాదకరమైన సంగతి. ఇశ్రాయేలు దేశం వెళ్ళి వస్తున్నప్పుడల్లా ఏదో ఒక విధమైన నూతన అనుభూతి పొందుతున్నాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఇశ్రాయేలు దేశంలో ఉన్న తెలుగు ప్రజలు వాక్య పరిచర్య కొరకు ఒక సమయంలో నన్ను ఆహ్వానించారు. నేను వెళ్ళాను. ఇశ్రాయేలు దేశంలో ఉన్న తెలుగు ప్రజలకు వాక్యాన్ని చెప్పే భాగ్యాన్ని అపాత్రుడైన నాకు ఆ ప్రియ ప్రభు అనుగ్రహించారు. ఏమి చెల్లించి ఆయన రుణాన్ని నేను తీర్చుకోగలను? అంజూరపు కాయలు పక్వమగుచున్నవి, ద్రాక్ష చెట్లు పూతబట్టి సువాసననిచ్చున్నవి. ద్రాక్ష చెట్టు అనగానే సంతోషానికి సాంకేతికం. సంతోషం ద్రాక్ష చెట్టు. ఒకరోజు నా చెట్లను కలిసి ఒక రాజును నియమించుకోవాలి అని ఆశపడ్డాయి. న్యాయాధిపతుల గ్రంథం 9వ అధ్యాయము 8వ వచనం నుంచి చదివితే మనకు అర్థమవుతుంది. చెట్లు తమ మీద రాజును ఒకనిని అభిషేకించుకున్న వాళ్ళని మనస్సు కలిగి బయలుదేరి మమ్మను ఏలుమని ఒలీవ చెట్టును అడుగగా, ఒలీవ చెట్టు ఏం చెప్పిందో మనకు అర్థమవుతుంది. తదుపరి ఆయా రీతులుగా ఒక చెట్టు వెంబడి ఒక చెట్టు అడుగుతూ ద్రాక్ష చెట్టు దగ్గరకు వచ్చాయి. 12వ వచనం, అటు తరువాత చెట్లు నీవు వచ్చి మమ్మను ఏలుమని ద్రాక్షవల్లిని అడుగగా, ద్రాక్షవల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షరసమును నేను ఇయ్యక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను. అనగా ద్రాక్షారసము సంతోషానికి గుర్తు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా. ద్రాక్షవల్లి సంతోషానికి గుర్తు కాబట్టే యేసు ప్రభువారు అన్నారు, నేను నిజమైన ద్రాక్షవల్లిని. యేసు ప్రభువారే నిజమైన ద్రాక్షవల్లి. ఎవరు యేసు ప్రభువారిలో అంటగట్టబడతారో వారి యొక్క జీవితాల్లో కూడా సంతోషం ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అటువంటి విశ్వాసులు పూతబట్టి సువాసనగా జీవించాలి, దుర్వాసనగా జీవించడానికి వీలు లేదు. ఈ మాట నేను చెబుతూ ఉంటే ప్రసంగి గ్రంథంలోని ఒక మాట గుర్తుకొస్తుంది. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము మొదటి వచనం, బుక్కావాని తైలంలో చచ్చిన ఈగలు పడుడు చేత దుర్వాసన కొట్టును. నీ జీవితము ద్రాక్ష చెట్టు వలె సువాసననివ్వాలి, పూతబట్టాలి. సువాసననివ్వడానికి బదులుగా దుర్వాసన కొడుతుంది. కారణం ఏమిటనగా ఏవో చచ్చిన ఈగల్లాంటి వ్యక్తులు, శక్తులు, దుర్గుణాలు నీలో ప్రవేశించాయి అనే విషయాన్ని ఈ సమయంలో నువ్వు అర్థం చేసుకోవాలి. నీవెక్కడ ఉన్నప్పటికీ కూడా నీ యొక్క జీవితంలో చచ్చిన ఈగల వంటి వ్యక్తులు, శక్తులు, దుర్గుణాలు ప్రవేశించడానికి వీలు లేదు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తుంటున్నాను. వాక్యం వింటున్న ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ప్రియ యవనస్తులారా, మీరు అర్థం చేసుకుంటున్నారు కదూ. పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేస్తూ ఉంటే, ప్రభువా, ఇటువంటి చచ్చిన ఈగ వంటి స్వభావం నా యొక్క జీవితంలో ఉంది, నన్ను క్షమించు నాయన, ఆ చచ్చిన ఈగ నా జీవితంలోంచి తీసివేయమని మీరు ప్రార్థించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. 14వ వచనం, బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలా ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. ప్రియులరా, బండ సందులలో ఎగురు నా పావురమా. పావురము అనే మాట మనం ధ్యానం చేస్తున్నప్పుడు కొన్ని లక్షణాలు, ఈ పావుర లక్షణాలు మనం చెప్పుకోవచ్చు. నెంబర్ 1, పావురము నమ్మకమైన పక్షి. ఇది నమ్మకమైన జాతికి సంబంధించిన పక్షి. అవును, విశ్వాసి యొక్క జీవితంలో కూడా నమ్మకత్వాన్ని కోరుకుంటున్నాడు. ఈ దినాల్లో భార్యకు భర్త పట్ల నమ్మకం లేదు, భర్తకు భార్య పట్ల నమ్మకం లేదు. కొంతమంది చెల్లెండు మాట్లాడుతూ చెప్తూ ఉంటారు, నా కొరకు ప్రార్థన చేయండి, నా భర్తకు ఎందుచేతనో నేనంటే అనుమానం, కొంతమంది భర్తలు చెప్తూ ఉంటారు, ఎందుచేతనో నా భార్యకు నేనంటే అనుమానం. ప్రియ యవ్వన బిడ్డలారా, అనుమానం పెనుభూతం. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. ఒక అబ్బాయికి వాంతు వచ్చిందట. ఆ అబ్బాయి వాంతు చేసుకోవడానికి పెంట మీదకి వెళ్ళి వాంతు చేసుకున్నాడు. అటు కళ్ళు మూసుకుని వాంతు చేసుకున్నట్టున్నాడు. కళ్ళు తెరిచేటప్పటికి ఆ వాంతులో ఒక తొండ కనపడిందట. తొండ కనపడినప్పుడు ఆడు ఏమనుకుంటున్నాడంటే, నా కడుపులో ఇంకెన్ని తొండలు ఉన్నాయో, ఒక తొండే పడింది, ఇంకా చాలా తొండలు ఉన్నాయి, అరే కడుపులో తొండలు ఎలా ఉంటాయిరా బాబు అని అంటూ ఉంటే వాడు ఇంకా వినలే. అనుమానము పెనుభూతం అన్నాను కదూ. కాబట్టి ఆ రీతిగా ఆడు అనుమానిస్తూ నా కడుపులో తొండలు ఉన్నాయి, తొండలు ఉన్నాయి అనుకుంటూ ఆరోగ్యాన్ని క్షీణింపజేసుకున్నాడు. ప్రియులరా, పావురము నమ్మకమైన పక్షి. నోవహు ఓడలో ఉన్నప్పుడు బయటకు పంపించిన పావురాన్ని గురించి నేను చెప్పినప్పుడు ఈ విషయాన్ని నేను చెప్పాను. కాబట్టి భార్య పట్ల భర్త, భర్త పట్ల భార్య, తల్లిదండ్రుల పట్ల కుమారులు ఎంతో నమ్మకంగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. సంఘంలో పెద్దలు నమ్మకంగా ఉండాలి. సంఘంలో సంఘ కాపరి నమ్మకంగా ఉండాలి. చాలా విచారకరమైన విషయాలు. ఏదైనా మన గురించి చెప్పుకోవచ్చు, ఆయన డబ్బు తిన్నాడు, ఆయన అది చేశాడు, ఇది చేశాడు. కానీ ప్రియులారా, స్త్రీని గూర్చిన మచ్చ మన యొక్క జీవితాలలో రాకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఏదో అవసరం కొరకు ఆయన డబ్బు వాడుకున్నాడండి అంటే అనవచ్చు, కానీ నా ప్రియులారా, స్త్రీ విషయంలో పడిపోయాడు అని అంటే ఒక వ్యక్తికి నువ్వు అన్యాయం చేస్తున్నావు, ఒక తల్లిదండ్రులకు పుట్టిన అమ్మాయిని నువ్వు పాడు చేస్తూ ఉన్నావు. చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. నమ్మకమైన పక్షి పావురం, నెంబర్ 1. నెంబర్ 2, యేసు ప్రభు వారు చెప్పారు శరీరధారిగా ఉన్న దినాల్లో, పావురముల వలె మీరు నిష్కపటులైయుండుడి. పావురము నిష్కపటమైన పక్షి, పావురము నమ్మకమైన పక్షి, నెంబర్ 1. నెంబర్ 2, పావురము నిష్కపటమైన పక్షి. అవును, నతానియేలును గూర్చి మాట్లాడుతూ బైబిల్లో వ్రాయబడిన మాట ఏమిటి అనగా, ఇతని యందు ఏ దోషమును లేదు, ఏ కపటమును లేనివాడు నతానియేలు. నీ గూర్చి నీ భార్య చెప్పగలనా? నీ గూర్చి నీ భర్త చెబుతాడా? ఆలోచించాలి. మన గూర్చి మన బిడ్డలు చెప్పాలి, మన గూర్చి మన ఇరుగు పొరుగు వారు చెప్పాలి. ఏ దోషము లేనివాడు, ఏ దోషము లేనిది, నిష్కపటమైన వ్యక్తి అని చెప్పగలిగిన వారంగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నెంబర్ 2. నెంబర్ 3, పావురము పరిశుద్ధతకు గుర్తు కదూ.
మత్తయి సువార్త 3వ అధ్యాయంలో చూస్తే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని చెప్పినప్పుడు రాయబడిన మాట ఏమిటి అనగా 16వ వచనం, యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరువబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకు వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ప్రియులారా, పావురము పరిశుద్ధతకు చిహ్నము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అవును, మన యొక్క జీవితాల్లో కూడా పరిశుద్ధమైన రీతిగా జీవించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ప్రభువారే అన్నారు, నేను పరిశుద్ధులను కాబట్టి మీరును పరిశుద్ధులైండుడి. ప్రియులరా, మనము పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధులము అని మనం చెప్పుకోలేము, కానీ ఆ పరిశుద్ధత వైపు ప్రభు యొక్క పరిశుద్ధతను సంతరించుకునే రీతిగా జీవించడానికి మరి అభ్యాసం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను. నెంబర్ 3. నెంబర్ 4, పావురము దేవునికి ఇష్టమైన పక్షి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుచేతనగా పావురాన్ని దేవునికి బలి అర్పించేటప్పుడు ఉపయోగిస్తారు. కాకువలే పావురము నోవహును నిరుత్సాహపరచలే, కనుక నోవహు పావురాన్ని ఇష్టపడి పంపించాడు. అంటే ఇది భక్తులకు ఇష్టమైనది, దేవుని కూడా ఇష్టమైనది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలా ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్మో, నీ స్వరము నాకు వినబడనిమ్మో. దేవుని నామానికి స్తోత్రం. ఈ పావురము ఎక్కడ ఉంది అనగా బండ సందులలో ఎగురుతుంది. ఎక్కడ పడితే అక్కడ కాదు కదూ, బండ సందులలో ఎగురుతుంది. ఈ బండ ఎవరు అనగా ఆ బండ క్రీస్తే. క్రీస్తును బండ నీ కొరకు నా కొరకు చీల్చబడినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తాము అండి. నిర్గమకాండము 17వ అధ్యాయము మీ ముందు ఉంచుకొనండి. ఐగుప్తు దేశాన్ని నుంచి ఇశ్రాయేలు మోషే నాయకత్వంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. రెఫీదీముకు వచ్చారు. రెఫీదీముకు వచ్చిన తరువాత వారికి త్రాగడానికి నీళ్లు లేవు. నీళ్లు లేనప్పుడు మోషే ఏం చేస్తాడండి? మోషే ఐగుప్తు బానిసత్వాన్ని నుంచి బయటకు తీసుకుని వచ్చి నాయకత్వం వహించడం మోషే గారి యొక్క తప్ప.
మోషే మీద సణుక్కుంటున్నారు. మోషే మీద సణుక్కుంటున్నప్పుడు అక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. మోషే నాయకుడు, ఎన్ని లక్షల మంది కాల్బలాన్ని నడిపిస్తున్నాడు. అటువంటి గొప్ప నాయకుడి మీద వారు సణుక్కుంటూ ఏమేమో మాటలు మాట్లాడుతుంటే ఆయన వారిని ఏమీ అనలేదండి. దేవుని నామానికి స్తోత్రం. నాయక లక్షణం. నాయకులుగా ఉన్నవారు కొన్ని నిందలు భరించాలి ప్రియులారా, కొన్ని కష్టాలు పడాలి. ఆ అన్మెచ్యూర్డ్ ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు మోషే గారి నాయకత్వాన్ని శంకిస్తూ ఏమేమో సణుక్కుంటూ గొణుక్కుంటూ ఉంటే మోషే గారు ఏం చేశాడు అనగా దేవుని దగ్గరికి వెళ్ళాడు. దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన యెహోవా సన్నిధిలో మొర్ర పెడుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. అప్పుడు మోషే భక్తునికి దేవుడిచ్చిన సెలవు ఏమిటి అనగా, మోషే, మోషే, నువ్వేమి ఆధైర్యపడవద్దు, నీవు నదిని కొట్టిన కర్రను చేత పట్టుకుని పొమ్ము, అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలుస్తాను, నీవు ఆ బండను కొట్టు, నీవు ఆ బండను కొడితే ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరి ఊపికి పారుతాయి, వెళ్ళు, నువ్వు కొట్టు అని మోషేకు దేవుడు చెప్పాడు. మోషే ఆ బండను కొట్టగా నీళ్లు ప్రవహించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం ప్రియులరా. దేవుని నామానికి స్తోత్రం. ఆ బండ క్రీస్తు, ఆ బండ అయిన క్రీస్తు నీ కొరకు నా కొరకు ఆ సిలువలో కొట్టబడ్డాడు. ఆయన చేతులలో మేకులు, ఆయన కాళ్ళలో మేకు, ఆయన ప్రక్కలో బల్లెపు పోటు, ఆయన శిరస్సుపై ముండ్ల కిరీటం. నీ కొరకు నా కొరకు బండైన ప్రియ ప్రభు క్రీస్తు సిలువలో కొట్టబడ్డారు. ఈ బండను కొట్టగా నీళ్లు ప్రవహించాయి, బండైన క్రీస్తును కొట్టగా రక్తము స్రవించింది. ఆ రక్తములో నీకు ఆధ్యాత్మిక దాహం తీరుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆ దినంలో బండను కొట్టగా నీళ్లు ప్రవహించాయి, కానీ ఆ నీళ్లు త్రాగిన తదుపరి మరలా వారు దాహంగా ఉన్నారు. క్రీస్తునే బండను కొట్టగా స్రవించే ఆ శిలువ రక్తంలోనికి, ఆ శిలువ రక్తదారులకు నీవు వస్తే శారీరక ఆధ్యాత్మిక దాహం కూడా నీకు తీరుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అనేక మంది శారీరకంగా పాప దాహంతో ఇంకా జీవిస్తూ ఉన్నారు. ఈ పాప దాహము నీకు తీరాలి అనగా బండైన క్రీస్తు దగ్గరకు రమ్మని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటులా ఆశ్రయించు నా పావురమా. నా ప్రియులరా, ఈ పావురమైన నీవు నేను క్రీస్తునే బండ యొక్క సందులలో ఉండాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మానవునికి ఎక్కడా క్షేమం లేదు అండి.
ఎక్కడికి వెళ్ళినా మానవుని జీవితంలో నిస్పృహ, నిరాశలు, శోధనలు, సాతానుడు తెచ్చే కుయుక్తులు ఎదురవుతున్నాయి. కానీ మానవునికి క్షేమం లేదు. మానవునికి క్షేమం ఎక్కడ ఉంది అనగా యేసు ప్రభువారి సందుల్లోనికి రావాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలు అనగా రహస్య స్థలాలు. ఈ పావురం ఎక్కడ ఉంటుంది అనగా రహస్య స్థలాల్లో, ఎత్తైన స్థలాల్లో నివసిస్తోంది. అవును, మనకు కూడా ఒక రహస్య స్థలం అంటూ ఉండాలి. డాడీ పలానా గదిలో ప్రార్థన చేసుకుంటారు, మమ్మీ పలానా గదిలో ప్రార్థన చేసుకుంటుంది. ఆ గదిలోనికి వెళ్ళిందంటే మమ్మీ డాడీ బయటికి రారు. కొంతమంది యవ్వన బిడ్డలు వారి యొక్క జీవితాల్లో సన్నిధి అనుభవిస్తూ ఉంటారు. దేవుని యొక్క సన్నిధి మనకు పెన్నిధి. దేవుని యొక్క సన్నిధానంలో రహస్య స్థలంగా భావించి ప్రార్థించే అనుభవంలోనికి రావాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలా ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము. అబ్బా, ఆయన నోరిప్పితే చాలండి బూతులు మాట్లాడతాడు. ఆమె నోరిప్పితే చాలండి బూతులు మాట్లాడుతుంది. కాదు, పావురం వంటి విశ్వాస యొక్క స్వరము మాధుర్యమైన రీతిగా ఉండాలి. పావురం వంటి విశ్వాసి యొక్క ముఖం ఎంతో అందంగా ఉండాలి. ఎంతో అందంగా ఉండాలంటే పౌడరు గివుడరు ఏదో కొట్టుకుని ఏదో అందంగా కనబడటానికి కాదు నేను చెప్పేది. ఆయన ముఖంలోనే ఒక ఆధ్యాత్మిక వర్చస్సు ఉంటుంది అన్న రీతిగా మనము జీవించాలి. దేవుని యొక్క సాన్నిధ్యంలో ఎక్కువగా గడపడం ద్వారా ఒక విధమైన దేవుని యొక్క ప్రశాంతత మన ముఖంలో కనబడుతుంది అనే సత్యాన్ని ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. మన స్వరము ఆ ప్రభు వినాలి. మన ప్రార్థన అనుభవం ఇతరులు గమనించాలి. తద్వారా ఆ ప్రభు దగ్గరకు అనేకులు రావాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను ముగిస్తున్నాను. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, నీ యొక్క జీవితంలో ఈ పావురం వంటి లక్షణాలు కలిగి ఈ పావురము ఏ రీతిగా బండ సందులలో ఉన్నదో యేసు ప్రభు వారి గాయాలలో మనం భద్రపరచబడి ఆయన కొరకు జీవించినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి వాక్యం నా ప్రతి బిడ్డకు ఆయన కృప ప్రసాదించును కాక. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించును కాక.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.